ఈరోజు భారతదేశ వ్యాప్తంగా చాలా సంతోషమైనటువంటి రోజు. భారతదేశానికి స్వాతంత్రం రావటం ఆగస్టు 15, 1947 సంవత్సరం అందరికీ తెలిసిన విషయమే. ప్రతి సంవత్సరం కూడా మనకు వచ్చినటువంటి స్వాతంత్ర్యాన్ని ఏదైతే కొన్ని లక్షల మంది బలిదానాలకి వారిని గౌరవించుకుంటూ ఈ స్వాతంత్ర దినోత్సవం అనేది కేవలం వచ్చినందుకు సంబరాలు జరుపుకోవటమే కాకుండా మన కోసం మరి ప్రాణాలని బలిదానాలు చేసినటువంటి, మీరు గమనిస్తే మనకు ఒక చిన్న సూది గుచ్చుకుంటేనే మనం ఓర్చుకోలేని పరిస్థితి. అది ఇంకా ఎవరైనా గుచ్చితే వాళ్ళని రకరకాలుగా మనం దానికి తిడతానికి ప్రయత్నించేటటువంటి సందర్భాలు మనందరికీ తెలిసిన విషయమే. అయితే మరి మనం ఒక సూది గుచ్చుకుంటేనే ఓర్చుకోలేని పరిస్థితి మనకు తెలిసిన విషయమే. కానీ మరి ఆనాడు స్వాతంత్ర సమరయోధులు కొన్ని వందల కొరడాల దెబ్బలకి తట్టుకొని, మరి కొన్ని బుల్లెట్లకి తట్టుకొని పోరాడితే వచ్చినటువంటి ఫలితమే మన స్వాతంత్ర దినోత్సవం. ఈరోజు చూసుకుంటే భారతదేశంలో రకరకాలుగా కులాలుగా, మతాలుగా, జాతులుగా విడిపోయి మరి తన్నుకోవటం, కొట్టుకోవటం చూస్తున్నాం మనం. గతంలో చూస్తే ఇంత కుల పిచ్చి, ఇంత మత పిచ్చి, ఇంత జాతి పిచ్చి ఆ రోజునుంటే మనకు స్వాతంత్రం వచ్చేది కాదు. ఆ రోజున ఒక ముస్లిం సోదరుణ్ణి బ్రిటిష్ వాళ్ళు కొడితే కొన్ని వందల మంది రోడ్డు మీదకి వచ్చి ఆ ముస్లిం సోదరుడికి బాసటగా నిలిచినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదే ఒక హిందూ సోదరుడిని ఉరితీస్తే మరి కొన్ని వేల మంది ముస్లిం సోదరులు వచ్చి మరి వారి కోసం అల్లాని ప్రార్థించి ఆ ర్యాలీలు చేసి మద్దతుగా ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి అంత ఇదిగా ఉండబట్టే మనం స్వాతంత్రం సంపాదించుకోగలిగాం. మనం వారిని స్ఫూర్తిగా తీసుకోవాలి. ముఖ్యంగా మనం సైనికులు, మాజీ సైనికులు, మనకి ఏ కులము ఏ మతం లేదు, మనందరిది ఒకటే కులం, సైనికులు. ఇదే స్ఫూర్తిని మనం సర్వీస్లో ఉండగా చేసాం. ఇప్పుడు మాజీ సైనికులకు కూడా బయట ఉన్న ప్రపంచానికి తెలియజేయాలి. మనమే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ కలిసికట్టుగా ఉన్నట్టు మనం చూసి కొంత ఇన్స్పిరేషన్ అయ్యి బయట ప్రజలు కూడా ఇలా కదా ఉండాల్సింది, ఎందుకు మనం కొట్టుకుంటున్నామని దానికి నిదర్శనంగా మనం ప్రవర్తించుకుంటే చాలా బాగుంటుందని చెప్పి మనమే స్ఫూర్తిదాయకంగా భారతీయులకి సైనికులే స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
భారతదేశంలో మరి 140 కోట్లకి దగ్గర దగ్గరగా వెళ్తా ఉంది జనాభా. మరి చూస్తే కొన్ని వేల మతాలు, కొన్ని వేల జాతులు, కులాలు ఉన్నాయి. మరి ఇన్ని కులాలు ఉన్నప్పటికీ ప్రపంచంలోనే ఇన్ని కులాలు, ఇన్ని జాతులు, మతాలు ఉన్నటువంటి దేశం భారతదేశం ఒకటే. మరి అన్ని మతాలు, కులాలు ఉన్నప్పటికీ భిన్నత్వంలో ఏకత్వం, మరి కలిసి కట్టుగా ఉంటున్నామంటే అది భారతదేశానికి ఒకటే మరి సొంతం, అది గర్వంగా మనం చెప్పుకోవచ్చు. ఇన్ని జాతులు, ఇన్ని కులాలు ఉన్నప్పటికీ కలిసికట్టుగా దేశానికి ఏదైనా విపత్తు వస్తే భారతీయులందరూ కూడా ఏకతాటి మీదకి వస్తారనే దానికి నిదర్శనమే కార్గిల్ యుద్ధం. ఉగ్రవాదులతో అవ్వచ్చు, పాకిస్తాన్ సైన్యంతో అవ్వచ్చు. మరి ఇక్కడ భారతీయులు చూపించినటువంటి స్ఫూర్తి మనందరికి తెలిసిన విషయమే. భారతదేశానికి, భారత సైన్యానికి ఏదైతే అవసరం ఉంటుందో, రండమ్మా, welcome, ఏదైతే అవసరం ఉంటుందో మరి ప్రతి అవసరాన్ని కూడా తగినట్టుగా వారికి ఏదైనా దేశ శ్రేయస్సు కోసం చందాలు ఇచ్చే విషయంలో కానీ అన్నిట్లో మనం చూసాం, గమనించాం. మరి ఆ స్ఫూర్తి ఉండటం అది భారతీయులకే సొంతం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఒక రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు ఆ సారథ్యంలో మనకి ఇవ్వటం జరిగింది. చాలామంది రాశారు, 280 మంది దాకా రాజ్యాంగాన్ని. అయితే ప్రథమంగా మనం చెప్పుకునేది నాయకత్వం వహించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఇన్ని రకాల, ఇన్ని మతాల, జాతుల్లో కూడా సమాంతరంగా భారతదేశం నడుస్తుందంటే కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని స్ఫూర్తితోనే మనం భిన్నత్వంలో ఏకత్వం నడుస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి భారతీయుడు, ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది మన కోసం ప్రాణాలు అర్పించి, మరి చూస్తే చాలామందికి, ఎంతమందికి ఉరితాడుకి ఎంతమంది బలయ్యారు బ్రిటిష్ వాళ్ళ చేతిలో, ఎంతమంది మరి బుల్లెట్లు, బ్రిటిష్ వాళ్ళ బుల్లెట్లు ధైర్యంగా తిని వాళ్ళ ఛాతీలో మనకు స్వాతంత్రం రావడానికి వారు మరి సహకరించారు. ఎంతమంది మెడకాయలు తెగి అవతల పడితేనో వచ్చినటువంటి స్వాతంత్రం ఇది. ఇలాంటి స్వాతంత్రాన్ని కాపాడుకొని ప్రతి ఒక్కరూ భారతదేశాన్ని ముందు తీసుకెళ్తున్న అవసరం ఉందని చెప్పి మాజీ సైనికులుగా మనమే తెలియజేయాలి భారతీయులందరికీ కూడా. కొంతమంది ఇప్పుడు వచ్చిన ఇప్పుడు నడుస్తున్నటువంటి రోజులు సాంకేతిక పరిజ్ఞానంతో పరుగులెత్తుతున్నారు. దేశభక్తి అనేది సెకండ్ థింగ్గా ఉంటుంది. వారి జీవనశైలి ప్రతి భారతీయుడికి కూడా మనకు తెలిసిన విషయమే. చాలా ఫాస్ట్గా జనరేషన్ నడుస్తూ ఉంది. కానీ అలాంటి వాళ్ళకు కూడా ఈ దేశం నువ్వు ఈ రోజు ఇంత స్వేచ్ఛగా నీ గాలి నువ్వు పీల్చుకొని నీ స్వేచ్ఛగా బతకగలుగుతున్నావంటే కొన్ని లక్షల మంది బలిదానాలు ఇస్తేనే ఇది వచ్చింది అని చెప్పి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అందరం కూడా కలిసికట్టుగా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇక్కడకు విచ్చేసినటువంటి బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనందరి తరపున బాపట్ల జిల్లాలోని మాజీ సైనికులందరి తరపున కూడా భారతీయులందరికీ కూడా మనం 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన జెండా ఎగరవేసి మనకు వచ్చినటువంటి స్వాతంత్రాన్ని తెలియజేసుకుంటూ మనం సంతోషాన్ని వ్యక్తపరుచుకుందాం. అదేవిధంగా మన కోసం ప్రాణాలు అర్పించినటువంటి, బలిదానాలు చేసినటువంటి వారందరికీ కూడా, స్వాతంత్ర సమరయోధులందరికీ కూడా ఏ ఒక్కరూ ఒక పేరు తీసుకున్నా కానీ మనం కథ వాళ్ళని కించపరిచినట్టుండదు. కాబట్టి భారతదేశ స్వాతంత్ర్యానికి ప్రాణాలు అర్పించి బలిదానాలు చేసినటువంటి ప్రతి వీరుడికి కూడా మనం నివాళులు అర్పించుకుంటూ వారికి జోహార్లు అర్పించుకుందాం. ముందుగా మనం జెండా వందన కార్యక్రమం చేసుకుందాం ప్లీజ్.
Salute. Down. Salute. Down. Salute. Down.
మీరు కూడా వెళ్ళండి.
అందరూ జాతీయ గీతం జనగణమన పాడుకుందాం. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే. भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। Thank you, thank you very much. కూర్చోండి.